హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ టెన్ టెన్ థర్టీ ఆ మధ్య అయితే మాకు అంటే అంగన్వాడీ ఆయా ఉంటుంది కదా, ఆమె వచ్చి మాకు చెప్పిందనమాట. నేను ఇంకప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆ టైంలో వచ్చేసి ఫాస్ట్గా రండి, హితిని అలానే చింటూ బిట్టుని కూడా తీసుకొని వాళ్ళ అమ్మతో పాటు రండి, అక్కడ రేషన్ ఇస్తారు. అలానే హితికైతే షూస్, బుక్స్ అంటే యూనిఫాము ఇవంతా ఇస్తారు స్కూల్కి రావడానికి అని చెప్పేసి చెప్పినారంట. నేను పైనుండే కిందకు వచ్చేపాటికి నాకు అలా చెప్పారండి. ఇంకా నేను సడన్గా షాక్ అనమాట, అసలు నిజంగానే ఇస్తారా లేదా, ఇంకా స్కూల్ కూడా వెళ్ళలేదు కదా అని చెప్పేసి డౌట్ వచ్చింది. కానీ నేను కూడా నమ్మేశానండి. ఇంకా నమ్మేసి వెళ్ళాను అనమాట. అంటే ఇంకా ఆమె ఏం చెప్పిందంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేయాలి, ఆ తర్వాత వెళ్ళిపోతారని చెప్పేసి. ఇంకా మేము కూడా వెళ్ళామండి. తీరా చూస్తే అక్కడ బుక్స్ బట్టలు ఏమి ఇవ్వరు. ఈ అంటే హెల్త్ చెకప్ కోసం అని చెప్పేసి అందరినీ పిలుస్తున్నారని చెప్పి, ఇంకా అలా పిలిస్తే రారు అని చెప్పి ఇలా చెప్పారంట. ఇలా రేషన్ ఇస్తారు, అలానే బుక్స్ బట్టలు ఇవన్నీ ఇస్తారని చెప్పేసి. చూసారా వాళ్ళ తెలివి, నిజంగా నాకైతే షాక్ అనమాట. నిజంగా ఇంత తెలివి ఉంటుందా అనేసి, ఎందుకంటే మనకు లేదు కదా అందుకోసం అని చెప్పేసి నిజంగా నాకైతే భలే అప్రిషియేట్ చేయాలి అనిపించిందండి వాళ్ళని మాత్రం. ఇంకా అందరూ వచ్చారనమాట, చాలామంది వచ్చారండి అలా చెప్పేసరికి. ఇంకా సర్లేండి దాన్ని పక్కన పెట్టేస్తే నాకైతే భలే నవ్వొచ్చింది దాని గురించి అయితే. ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తే మనమైతే ఇక్కడ బిర్యానీ చేస్తున్నామండి. అంటే బిర్యానీకి కావాల్సినవి నేనైతే ఒక వీడియో నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. బిర్యానీకి ఏమేమి కావాలి, ఎలా కావాలి, ఎలా చేయాలి అని చెప్పేసి క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. దీంతో ఏంటంటే మనం ముచ్చట్లు అంటే మనం మాట్లాడుకుందాం. మా ఇంట్లో బిర్యానీ చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా చాలా రోజులు అయిపోయేసరికి చేయలే అంటే ఎప్పుడు చేయలేదు ఈ మధ్య అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా నాకు కూడా చాలా రోజుల నుండి చేసుకుందాం అని చెప్పేసి అనిపించిందండి. కాకపోతే నార్మల్ బిర్యానీనే కదా ప్రతిసారి చేసేది అని చెప్పి ఈసారి వెరైటీగా దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా వాటికి ప్రిపరేషన్స్ అనమాట. నేను ఒకసారి నాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది మీతో షేర్ చేసుకుంటాను. అంటే మ్యారేజ్ అయ్యి వచ్చిన ఒక సిక్స్ మంత్స్కి అట్లా మడి కోస్తారు కదా, అప్పుడైతే వాళ్ళకంటే మడి కోసే వాళ్ళందరికీ విందు మా విందులాగా ప్రిపేర్ చేయమని చెప్పారండి. నాకు అప్పుడు ట్రైనింగ్ స్టేజ్ అనమాట, బిర్యానీ చేయడంలో ట్రైనింగ్ అండి. అప్పుడప్పుడు నేర్చుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకప్పుడు యూట్యూబ్లో చూసి చేసేదాన్ని అనమాట. ఇంకా అప్పుడేంటంటే దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి సేమ్ దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ నిజంగా చెప్తున్నాను టూ థౌజండ్ తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు నేను కొత్త కదా ఇక్కడికి వచ్చింది, నేను ఎలా చెప్తే అలానమాట, ఏం చేయాలని చెప్తే అది ఓకే అనమాట. ఇప్పుడు అలానే లేండి, కాకపోతే అప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయితే వస్తుంది. ఇంకా టూ థౌజండ్కి అయితే మొత్తం తెప్పించుకున్నాను. ఒక ట్వంటీ మెంబర్స్కి ఆ మధ్య చేద్దామని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. అంత ఫైనల్ అయ్యేసరికి అంటే మొత్తం అట్టర్ ఫ్లాప్ అనమాట బిర్యానీ. నిజంగా నార్మల్ బిర్యానీ చేసినా బాగుండేది అని అనిపించిందండి నాకైతే. అంటే కొంచెం గంజి గంజిగా అయిపోయిందనమాట. కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యామండి. అంటే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నాం అనమాట కొంచెం బాగా వస్తుంది అని చెప్పేసి. అలా రాకపోగా ఇలా వచ్చిందని కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. నేనేంటంటే మనం ఈ దేని మీద ఎంత బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో అంతకంటే రెండింతలు డిసప్పాయింట్ అవుతాం. ఇది ఖచ్చితంగా నిజమండి. మనం ఎవరిని గుడ్డిగా నమ్ముతామో వాళ్ళ దగ్గరే చాలా మోసపోతాం. దేని మీదైనా ఎంత ఎక్కువ ఆశలు పెట్టుకుంటామో అంతకు రెండింతలు బాధపడతామండి. అందుకే చెప్తున్నాను, ముందుగానే మనం ఎక్స్పెక్టేషన్ అస్సలు పెట్టుకోవద్దు. నేనైతే నెగిటివ్గా ఆలోచించి ఆ తర్వాతే పాజిటివ్గా ఆలోచిస్తానండి. మన పెద్దలు చెప్తారు కదా, ఏదైనా సరే కీడొంచి మేలుంచు అని చెప్పేసి. అలా అంటే ఫస్ట్ నెగిటివ్గా ఆలోచించి ఆ తర్వాత పాజిటివ్గా ఆలోచించమని చెప్పి నేనైతే అది బాగా పాటిస్తానండి. నేనైతే నన్నే పాటించమని చెప్పేసి నేను అనండి. ఎందుకంటే ఏదైనా సరే థింక్ పాజిటివ్ అనమాట. అంటే పాజిటివ్గానే ఆలోచించాలి. కాకపోతే ఇది నాకు చిన్నప్పటి నుండి ఉందండి. ఫస్ట్ ఏదైనా సరే నెగిటివ్గా ఆలోచించి ఆ తర్వాత పాజిటివ్గా ఆలోచించడం నాకు అలవాటు అయిపోయింది. ఈ మధ్యనే కొంచెం కొంచెంగా మార్చేసుకుంటున్నాను. సర్లేండి, ఈ నెగిటివ్ పాజిటివ్ పక్కన పెట్టేసి నేను చేసిన బిర్యానీ గురించి చెప్తాను. అప్పుడైతే అట్టర్ ఫ్లాప్ అని చెప్పాను కదా, ఇంకా ఆ బిర్యానీ అయితే ఫ్లాప్ అంటే మరీ అంత ఘోరంగా ఏం కాదు, కానీ అంటే బాగుందని టేస్ట్ అయితే బాగుందండి. కాకపోతే నాకు ఏంటంటే నేను కొంచెం గంజి గంజిగా పెట్టేశాను అనమాట. అంటే చాలా పలపలా అని ఉంటే బాగుంటుందండి బిర్యానీ. కాకపోతే ఇది నేను ఎక్కువ గంజి గంజిగా కొంచెం లేటుగా వేసాను అనమాట దమ్ముకి. అందుకోసమని చెప్పి కొంచెం బాగా ఉడికిపోయి దమ్ అయ్యేసరికి మొత్తం గంజి గంజిగా అయిపోయిందనమాట. మరీ గంజిగా కాదు కానీ బిర్యానీ టైప్ అయితే కాలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఫీల్ అవుతున్నానండి. ఇంకా కూలి వాళ్ళు అంటే మడి కోసకపోయిన వాళ్ళు రానే వచ్చారు. ఇంకా వచ్చి ఇంకా అదే టైంకి వర్షం అయితే పడిందనమాట. ఫుల్ వర్షం అండి. ఇంకా ఆ వర్షంలో వాళ్ళు అయితే తినేశారనమాట ఎలాగోలా. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను, అలానే కొత్త పెళ్లి కూతురు ఏమనుకున్నా ఇంకా ఎలాగోలా తినేశారు. నేను కూడా తిన్నానండి. కాకపోతే టేస్ట్ బాగానే ఉంది కానీ కొంచెం గంజిగా అయింది. అదొక్కటే మిస్టేక్. నేను ప్రతిసారి చేసినప్పుడు ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే వచ్చానమాట బిర్యానీలో. మా ఇంట్లో అంటే ఒక వన్ మంత్కు వన్స్ అన్నా బిర్యానీ చేసేదాన్ని. ఇంకా అప్పుడైతే, అంటే ఇప్పుడు కాదండి అప్పుడు, ఇంకా అప్పుడైతే ఒక్కొక్కసారి చేసిన బిర్యానీలో ఒక్కొక్క మిస్టేక్ చేసుకుంటూ ఇంకొకసారి ఈ మిస్టేక్ చేయకూడదు అని నేర్చుకుంటూ వచ్చానన్నమాట. అందుకే ఇప్పుడు నాకు చాలా అంటే చాలా చక్కగా చాలా బాగా వస్తుంది అనమాట బిర్యానీ. నేను చేశానంటే కొంచెం బాగానే ఉంటుంది, తినే అంత బాగుంటుందండి. మ్యారేజ్కి ముందు మా ఇంట్లో చాలా తక్కువ బిర్యానీ చేయడం, అంటే ఇంత క్వాంటిటీలో చాలా తక్కువ అండి చేసేదాన్ని, కానీ కొంచెం తక్కువే అనమాట. నేను వంటలు చేయడం మొదలు పెడితే నిజంగా నాకైతే ఇప్పటికీ తలుచుకుంటే నవ్వు వస్తుందండి. నేను ఒక ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఒక సెవెన్కో లేకుంటే సిక్స్కో స్టార్ట్ చేశాను అనుకో వంట చేయడం. నిజంగా ఒకసారి అయితే పరాటా చేయడం స్టార్ట్ చేశానండి యూట్యూబ్లోనే చూసి పెళ్ళికి ముందు. అప్పుడైతే నిజంగా సెవెన్కి స్టార్ట్ చేసింది, కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ ఆ మధ్య అయిందనమాట. అంటే పరాటా చేయడం, పరాటాకి కూర వండడం, ఇదంతా నిజంగా లెవెన్ థర్టీకి అయిందనమాట. మా నాన్న మా అమ్మ అందరూ పడుకొని ఆ తర్వాత లేచి తినేసి పడుకున్నారనమాట. నా వంటలు అంత లేటుగా అవుతాయన్నమాట. నేను కొంచెం నిదానంగా చూసి మరీ చేస్తానండి. ఇంకా అప్పట్లో అలా ఉండేదాన్ని, కానీ ఇప్పుడేం పర్లేదండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాను. ఇంకా బిర్యానీ విషయానికి వచ్చేస్తే మా ఇంట్లో కొంచెం తక్కువేనండి బిర్యానీ చేయడం. కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత బిర్యానీ అంటే నాకు తేలికైపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం కానీ బిర్యానీ అంటే యూట్యూబ్లో చూడకుండా చేయడం వచ్చేసిందనమాట బాగా. ఇంకా నేను చాలాసార్లే చేశాను, కానీ అందులో నాకు కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే గుర్తున్నాయండి. ఒకసారి అయితే అలా అయిందని చెప్పాను కదా. ఇంకొకసారి ఏంటంటే అంటే మా హస్బెండ్తో పాటు చేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ పక్కనే కూర్చొని మాటలు చెప్తూ ఉంటే నేను చేసేదాన్ని అనమాట. ఒకసారి అలానే ట్రై చేసామండి.
నిజంగా చెప్పాలంటే మా హస్బెండ్ ఒక వాగుడుకాయండి, వాగుతూనే ఉంటారనమాట. అంటే తప్పుగా అనుకోకండి, మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా నా పక్కన కూర్చొని వంట చేయడం అంటే నిజంగా అది పెద్ద రిస్క్ పని అనమాట. అలా కూర్చొని మాట్లాడుతూనే ఉంటారు కదా, మనం ఎందులోకి ఏం వేయాలి ఎంత వేయాలి కూడా నేను మర్చిపోతానండి. నిజంగా అంత డైవర్ట్ చేసేస్తారనమాట. ఇంకా అదొక ఇన్సిడెంట్ చెప్తానండి ఎలా జరిగిందనేసి. ఇంకా నార్మల్గా బిర్యానీ చేయాలంటే ఫస్ట్ అంటే మొత్తం ఫ్రై చేసిన తర్వాత వాటర్ మనకి ఎన్ని కావాలన్నీ కొలుచుకొని పోసుకొని ఆ తర్వాత అది బాగా బాయిల్ అయ్యి అంటే బుడగల్లాగా వస్తాయి కదండి ఎసురు, అది బాగా పొంగిన తర్వాత రైస్ వేస్తే అప్పుడు బాగా వస్తుందండి. అంటే నార్మల్గా కొంతమంది అలా చేస్తారు, కొంతమందికి అలా అలవాటు ఉంటే, ఇంకొంతమందికి ఏంటంటే ఉడక అంటే రెండు ఒకేసారి అనమాట పెట్టేస్తారు, రైసు అలానే వాటరు కలిపి పెట్టేస్తారనమాట. ఇంకా అలా కూడా ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. నాకేంటంటే అంటే చికెన్ ఫ్రై చేసిన తర్వాత అందులోకి వాటర్ వేసి బాగా బాయిల్ అయిన తర్వాత నేనైతే రైస్ వేస్తానండి. కానీ మా హస్బెండ్ పక్కనే కూర్చొని అలా వేయొద్దు ఇలానే చెయ్యి అని చెప్పి చెప్పించారనమాట. అప్పటికే కొంచెం ఒక వన్ ఇయర్ అలా అయిపోయిందండి మ్యారేజ్ అయ్యి. ఇంకా పక్కనే కూర్చొని అలా వద్దులే ఇలా కూడా చెయ్యి ట్రై చెయ్యి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా నేనైతే సేమ్ అలానే చేశానండి. మేము చేసే అంతా పర్ఫెక్ట్గానే చేసాం, కానీ అంటే బాగా మిక్స్ చేయడం మర్చిపోయాను అనమాట. కింద నుండి మిక్స్ చేయడం మర్చిపోయాను. ఇంకా అలా అంటే మా హస్బెండ్కి అప్పగించాను అనమాట అది మాత్రం, అంటే మిక్స్ చేయడం నేను వేస్తూ ఉంటాను, నువ్వు మిక్స్ చేస్తూ ఉండు అని చెప్పి చెప్పాను అనమాట. ఎండింగ్లో రైస్ వేసి వాటర్ వేసిన తర్వాత మిక్స్ చేయడం మర్చిపోయామండి. అంటే బాగా మిక్స్ చేయడం మర్చిపోయాము. ఇంకా అదేమైందంటే ఒక సైడ్ అయితే బాగా ఉడికిపోయింది, ఇంకో సైడ్ అయితే బియ్యం బియ్యంగానే ఉండిపోయిందండి. అది కూడా ఇంకా దించే టైంలో చూశానన్నమాట నేను. ఇంకా పైన అయితే బాగా ఉడికిపోయింది, ఇంకో సైడ్ అయితే ఉడికినలేదనమాట. ఇంకా అప్పుడు అదొక ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా నేను కొన్ని కొద్ది కొద్దిగా ఒక్కొక్క ఒక్కొక్కసారి చేసిన బిర్యానీకి ఒక్కొక్క తప్పు చేసుకుంటూ నేర్చుకుంటూ వచ్చానన్నమాట బిర్యానీలో. ఇంక ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బిర్యానీ చేయడం అయితే వచ్చేసిందండి. పర్ఫెక్ట్ అంటే నేనేం రెస్టారెంట్ స్టైల్ అయితే రాదు, కానీ ఇంట్లో నార్మల్గా ఊర్లో చేసుకునేంత బాగా అయితే వచ్చిందనమాట. నేను బిర్యానీ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేశానంటే, అంటే చాలామందికి ఎప్పుడు స్టార్ట్ చేశానంటే నా మ్యారేజ్కి ముందండి. అంటే మ్యారేజ్కి ముందంటే వీళ్ళు వచ్చిన తర్వాతే, అంటే మా హస్బెండ్ వాళ్ళు చూసుకొని వెళ్ళిన తర్వాతేనండి, అంతా ఫిక్స్ అయిపోయిన తర్వాత మ్యారేజ్. అంటే నా బర్త్డేకి చెప్పారనమాట ఇలా వస్తున్నాము అని చెప్పేసి. ఇంకా బర్త్డే సెలబ్రేషన్కి వీళ్ళు వస్తున్నారు కదా, ఊరికే ఎందుకు పంపించడం, బిర్యానీ అయితే చేద్దామని చెప్పేసి మా అమ్మ చెప్పిందండి. ఇంకా ఆ రోజు ఆ రోజు కూడా నేనే చేశాను అనమాట. అంటే మా ఇంట్లో కూడా ఏదైనా ఇలా ఏమైనా ఫంక్షన్ ఉన్నా సరే, అలానే ఏదైనా పండుగలకి వంట అదంతా నేనే చూసుకునేదానండి. ఇంకా సేమ్ ఆ రోజు కూడా బిర్యానీ నేనే చేశాను అనమాట. ఇంకా ఆ రోజు కూడా చాలా టేస్ట్ బాగా అయితే వచ్చింది, కానీ కొంచెం కారం అనమాట. నేను చాలా కారం తింటానండి. ఇంకా నేను తినేలాగే కారం అయితే బాగా పెట్టేశాను అనమాట. ఇంకా కారం అయితే ఎక్కువ ఉన్నింది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నింది. నేనైతే ఎందుకు ఇన్నిసార్లు బిర్యానీ చేయడం బాగా వచ్చేసింది అంటున్నాను, ఎందుకంటే వెజిటేబుల్ రైస్ అలానే చికెన్ బిర్యానీ రెండు ఒకేలాగా చేస్తానండి. నేను వాటి రెండింటికి పెద్ద తేడా ఏం పెట్టను అనమాట. ఎందుకంటే దీని ఇందులో చికెన్ వేస్తాం నాన్ వెజ్లో, వెజ్లో వచ్చేసి వెజ్ వెజిటేబుల్స్ మొత్తం కట్ చేసేస్తామండి. నేను ఇదొక్కటే తారుమారుగా చేస్తానన్నమాట. ఇంకా రెండు ఒకేలాగా చేస్తాను, కాకపోతే దీంతో నాన్ వెజ్, ఇది వెజ్ అనమాట. ఇంకా అలా మా ఇంట్లో ప్రతి పండక్కిను ప్రతి పండక్కి వెజిటేబుల్ రైస్ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. ఇంకా వెజిటేబుల్ రైస్ కూడా నేనే చేస్తాను. ఇంకొక్కోసారి అయితే మా అమ్మ చేస్తుంది, కానీ ఎక్కువ సార్లు నేనే చేస్తానండి ప్రతి పండక్కి. ఇంకా అలా బిర్యానీ చేయడం బాగా చేయి తిరిగేసింది. ఇంకా బిర్యానీ స్టోరీ ఇంతేనమాట. ఫైనల్లీ నేను ఇలా చెప్తూ ఉంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేసి దమ్ బిర్యానీ అండి, చికెన్ దమ్ బిర్యానీ. ఇది నేను ఇప్పుడు సెకండ్ టైమే చేస్తున్నది. ఇంకెలా వస్తుందో ఏమో, ఫస్ట్ సారి చేసిన మిస్టేక్సే ఏమైనా చేస్తానో ఏమో అని చెప్పేసి చాలా భయపడ్డానండి. ఇంకా లేదు, నిజంగా అంటే నిజంగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ వైజ్ కానీ ఆ టెక్స్చర్ కానీ నిజంగా ఆ ముక్క ఉడకడం నిజంగా అంటే నిజంగా సూపర్గా వచ్చిందండి. నాకైతే టేస్ట్ భలే నచ్చింది. ఇంకా నేను కూడా తృప్తిగా తిన్నాను, మా ఇంట్లో వాళ్ళకి కూడా తృప్తిగా పెట్టానండి. నేను చేసేది ఏంటంటే నేను తినేదానికంటే పక్కన వాళ్ళు తిని నువ్వు చేసినది బాగుంది అంటేనే నాకు కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే తినేస్తున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు ఈ వీడియోని నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అంటే బిర్యానీ ఎలా చేయాలి, ఎన్ని క్వాంటిటీలో చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. మీరు ఆ వీడియోని కూడా చూసేయండి. అలానే కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే నేను చేశాను, అది చేయొద్దు అని చెప్పేసి మీకు చెప్తానండి. ఇంకా వీడియోని మాత్రం ఖచ్చితంగా చూసేయండి, లైక్ చేసేయండి. మా హస్బెండ్కి బిర్యానీ చేస్తే ఖచ్చితంగా కర్రీ లేకుంటే ఇలా ఫ్రై అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా అలా అని చెప్పి ఫ్రై చేసేసానండి.
ఈ
వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోను ఖచ్చితంగా చూసి ట్రై చేయండి.